Hi friends, welcome to our channel. ఈరోజు 6వ తరగతికి సంబంధించినటువంటి సోషల్ బిట్స్ను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, సమృద్ధిగా నీళ్లు, సారవంతమైన నేలలు లేని గ్రామం? Option A Penamakuru, option B Dokuru, option C Penugolu, option D Wanaparthy. Right answer option B Dokuru. Next question, పీఠభూమిలో ఉన్న ఒక గ్రామం? Option A Penamakuru, option B Dokuru, option C Penugolu, option D Wanaparthy. Right answer option B Dokuru. Next question, ఈ క్రింది వాటిలో సరైన వాక్యం. స్టేట్మెంట్ 1, పీఠభూమిలో వర్షపాతం తక్కువగా ఉంటుంది. స్టేట్మెంట్ 2, దక్కన్ పీఠభూమిలో తెలంగాణ రాష్ట్రం కూడా ఒక భాగమే. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది, ఆప్షన్ సి 1 2 సరైనవే, ఆప్షన్ డి 1 2 సరికావు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి 1 2 సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, ఎర్ర నేలలు ఎక్కువగా ఉన్న గ్రామం? Option A Penamakuru, option B Dokuru, option C Penugolu, option D Wanaparthy. Right answer option B Dokuru. Next question, గొలుసుకట్టు చెరువులున్న గ్రామం? Option A Penamakuru, option B Dokuru, option C Penugolu, option D Wanaparthy. Right answer option B Dokuru. Next question, గొలుసుకట్టు చెరువుల నిర్మాణానికి అనువుగా ఉండే ప్రాంతం? ఆప్షన్ ఏ మైదాన ప్రాంతం, ఆప్షన్ బి పర్వత ప్రాంతం, ఆప్షన్ సి డెల్టా ప్రాంతం, ఆప్షన్ డి పీఠభూమి ప్రాంతం. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పీఠభూమి ప్రాంతం. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ప్రాంతంలో ప్రస్తుతం సాగు భూమిలో ఉన్న అధిక శాతం క్రింది వేటిపై ఆధారపడి పంట ఉత్పత్తి చేస్తున్నారు? ఆప్షన్ ఏ బోరుబావులు, ఆప్షన్ బి చెరువులు, ఆప్షన్ సి కాలువలు, ఆప్షన్ డి నదులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ బోరుబావులు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరికాని వాక్యం. ఆప్షన్ ఏ డోకూరు గ్రామం ఒక కరువు పీడిత ప్రాంతం. ఆప్షన్ బి డోకూరు గ్రామంలో గొలుసుకట్టు చెరువులున్నాయి. ఆప్షన్ సి డోకూరు గ్రామానికి పాత పేర్లు డాకూరు, బందిపోటు. ఆప్షన్ డి డోకూరు గ్రామంలో 750 కుటుంబాలు ఉన్నాయి. సరికాని వాక్యం అడిగాడు కాబట్టి డోకూరు గ్రామంలో 750 కాదు 570 కుటుంబాలు ఉన్నాయి.
నెక్స్ట్ క్వశ్చన్, డోకూర్ ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు ఏవి? స్టేట్మెంట్ 1, ఈ ప్రాంతంలో నేలలు అంతగా సారవంతమైనవి కావు. స్టేట్మెంట్ 2, ఈ ప్రాంతంలో వర్షపాతం తక్కువగా నమోదవుతుంది. స్టేట్మెంట్ 3, ఇక్కడ పండించే పంటలకు తెగుళ్ళు, పురుగుల సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. స్టేట్మెంట్ 4, ఈ గ్రామ ప్రజలు పండించిన పంటకు వర్తకులు తమకు ఇష్టం వచ్చిన రేటు, జనం కాదు రేటును నిర్ణయించడం. ఆప్షన్ ఏ 1, 2, 3, 4 అన్నీ సరైనవి. ఆప్షన్ బి 1, 2, 3 మాత్రమే సరైనవి. ఆప్షన్ సి 1, 2 మాత్రమే సరైనది. ఆప్షన్ డి 1 మాత్రమే సరైనది. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 1, 2, 3, 4 అన్ని స్టేట్మెంట్లు కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, డోకూర్ గ్రామంలో ఉన్న కుటుంబాల సంఖ్య. ఆప్షన్ ఏ 750 కుటుంబాలు, ఆప్షన్ బి 570 కుటుంబాలు, ఆప్షన్ సి 32 కుటుంబాలు, ఆప్షన్ డి 456 కుటుంబాలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి 570 కుటుంబాలు. నెక్స్ట్ క్వశ్చన్, గోదావరి నది తీరంలో కొండలలో గల గ్రామం. Option A Penamakuru, option B Dokuru, option C Penugolu, option D Wanaparthy. Right answer option C Penugolu. Next question, Penugolu గ్రామం ఏ మండలంలో ఉంది? Option A Devarakadra, option B Vajedu మండలం, option C Wanaparthy, option D Thotavalluru. Right answer option B Vajedu మండలం. నెక్స్ట్ క్వశ్చన్, కోయ అంటే అర్థం? ఆప్షన్ ఏ కొండలలో నివసించే మనిషి, ఆప్షన్ బి కొండలలో ఉన్న మనిషి, ఆప్షన్ సి కొండలలో ఉంటున్న మంచి మనిషి, ఆప్షన్ డి కొండలలోకి వలస వెళ్ళిన మనిషి. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి కొండలలో ఉంటున్న మంచి మనిషి. నెక్స్ట్ క్వశ్చన్, పెనుగోలు గ్రామం చుట్టూ గుట్టలు ఉన్నాయి. ఇందులో తప్పుగా అమర్చిన జత. ఆప్షన్ ఏ ఉత్తరాన కర్రెగుట్ట నల్లగుట్ట, ఆప్షన్ బి దక్షిణాన వంకమామిడిగుట్ట, ఆప్షన్ సి పడమరన చిన్న కుమ్మరిలంక పెద్ద కుమ్మరిలంక, ఆప్షన్ డి తూర్పున తెల్లకుంటల గుట్ట. రైట్ ఆన్సర్ తప్పుగా అమర్చిన జత అడిగాడు కాబట్టి ఆప్షన్ డి తప్పుగా అమర్చబడింది. రైట్ ఆన్సర్ కుల్లకుంటల గుట్ట. నెక్స్ట్ క్వశ్చన్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో పెనుగోలు గ్రామం ఏ దిశలో ఉంది? ఆప్షన్ ఏ ఆగ్నేయం, ఆప్షన్ బి నైరుతి, ఆప్షన్ సి వాయవ్యం, ఆప్షన్ డి ఈశాన్యం. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి ఈశాన్యం.
నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రంకు పడమర దిక్కున ఉన్న రాష్ట్రం? Option A Madhya Pradesh, option B Karnataka, option C Tamil Nadu, option D Andhra Pradesh. Right answer option B Karnataka. Next question, చిత్తుపటం యొక్క ప్రధాన లోపం? ఆప్షన్ ఏ ఆకారం స్పష్టంగా ఉండదు, ఆప్షన్ బి వాస్తవ దూరం తెలియదు, ఆప్షన్ సి ప్రయాణ మార్గం తెలుసుకోవచ్చు, ఆప్షన్ డి ప్రదేశాలను గుర్తించలేము. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి వాస్తవ దూరం తెలియదు. తూర్పుకు దక్షిణానికి మధ్య గల మూల? ఆప్షన్ ఏ ఈశాన్యం, ఆప్షన్ బి ఆగ్నేయం, ఆప్షన్ సి వాయవ్యం, ఆప్షన్ డి నైరుతి. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఆగ్నేయం. నెక్స్ట్ క్వశ్చన్, జనసాంద్రత is equal to? Option A మొత్తం జనాభా ప్లస్ ఆ ప్రాంత వైశాల్యం, ఆప్షన్ బి మొత్తం జనాభా మైనస్ ఆ ప్రాంత వైశాల్యం, ఆప్షన్ సి మొత్తం జనాభా ఇంటూ ఆ ప్రాంత వైశాల్యం, ఆప్షన్ డి మొత్తం జనాభా డివైడెడ్ బై ఆ ప్రాంత వైశాల్యం. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి మొత్తం జనాభా డివైడెడ్ బై ఆ ప్రాంత వైశాల్యం. నెక్స్ట్ క్వశ్చన్, పటాల అధ్యయనాన్ని ఏమంటారు? Option A atlas, option B cartography, option C stenography, option D thermography. Right answer option B cartography. పటాల అధ్యయనాన్ని కార్టోగ్రఫీ అంటారు, పటాల సంకలనాన్ని అట్లాస్ అంటారు. Thank you friends watching my video. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి.